Karimnagar జిల్లా jammikunta tahsildar rajini అక్రమ ఆస్తుల కేసులో ACB అధికారులు పలు పత్రాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉందనే ఫిర్యాదులో ఆమెపై సోదాలు నిర్వహించారు. ఆమె ఇంటితో పాటు హనుమకొండలోని బంధువులు, బినామీల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు చేశారు. బహిరంగ మార్కెట్లో 12 కోట్ల విలువ గల స్థిరాస్తులు గుర్తించారు. అలాగే 22 ఓపెన్ ప్లాట్స్, రిజిస్ట్రేషన్ పత్రాలు, 7 ఎకరాల వ్యవసాయ భూమి పత్రాలతో పాటు 1 కిలో 462 గ్రాముల బంగారు ఆభరణాలు, 26 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు.
రజని తహసీల్దార్ jammikunta గారు ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని చెప్పేసి ఆరోపణలపైన ఉన్నతాధికారుల ఆదేశంతో అవినీతి నిరోధక చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆమె ఇంట్లోనూ మరియు ఆమె సన్నిహితుల చెందిన మరో 5 చోట్ల ఏకకాలంలో దాడులు నిర్వహించి సోదాలు చేయగా ఇప్పటి వరకు ఒక రెండంతస్తుల భవనము, 21 ఇంటి స్థలాలు, 7 ఎకరాల వ్యవసాయ భూమి, 2 కార్లు, 3 ద్విచక్ర వాహనాలు, బ్యాంకుల్లో 25 లక్షల నగదు నిలువ, సుమారు కిలోన్నర బంగారు ఆభరణాలు, 1.5 లక్షల నగదు, మొత్తం ఆస్తుల విలువ సుమారు 3,20,00,000 ఉండగా సుమారు వాటిలో నుంచి 3 కోట్ల వరకు అక్రమ ఆస్తులుగా ఉన్నట్టు గుర్తించినాము. వాటి విలువ బహిరంగ మార్కెట్లో సుమారు 12 కోట్ల వరకు ఉంటుంది. శ్రీమతి రజీ తహసీల్దార్ గారిని అరెస్ట్ చేసి ప్రత్యేక కోర్టు, ACB court.